పరిశుద్ధ లేఖనాలు చెప్తుండే అపోస్తలుడైన పౌలు చెప్తుండే, ఏమని చెప్తున్నాడు? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనంలో చెప్తున్నాడు.
క్రీస్తు యేసునందు
ఏటట? క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు
దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని,
కలుగు ఏ బహుమానమో? లోకానుసారమైన బహుమానము కాదు, పరలోకానుసారమైన బహుమానము. ఏ బహుమానమో? లోకానుసారమైన బహుమానము కాదు, పరలోకానుసారమైన బహుమానమును పొందుట కొరకు
బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తు.
ఎక్కడ పరిగెడుతున్నాడట? గురి వద్దకే. మరి ఇక్కడ చెప్తున్నాడు, ఏమంటున్నాడు? యోహాను సువార్త 3వ అధ్యాయము 35వ వచనం చదువుకుందాం. యోహాను సువార్త
తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక
చాలా జాగ్రత్తగా వినండమ్మా.
కుమారుని
తండ్రి ఎవరిని ప్రేమిస్తున్నాడట? తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు కనుక. అంటే కుమారుడు తండ్రి ఒకడు కాదు. తండ్రి కుమారుడు అనుకుంటే కుమారుని తండ్రి ఎందుకు ప్రేమిస్తాడు? కుమారుడే తండ్రి అనుకుంటే కుమారుడు తండ్రిని ఎందుకు మహిమపరుస్తాడు? తండ్రి వేరా, కుమారుడు వేరా? కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు యోహాను సువార్త 3:35లో ఏమని చెప్తున్నాడు? తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక
ఆయన చేతికి సమస్తమును అప్పగించి
ఎవరి చేతికి? ఎవరి చేతికి? కుమారుని చేతికి సమస్తమును అప్పగించబడి ఉన్నవి. అందుకే చెప్తాడు, మేము చాలాసార్లు చెప్పాను, మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం చెప్తాడు, పైన ఆకాశం అందు కానీ కింద భూమి అందు కానీ భూమి కింద ఉన్న అగాధ జలము అందు కానీ నాకు అధికారము అనుగ్రహింపబడి ఉన్నది. కాబట్టి ఆయన మాటకి సమస్తమును లోబడుతున్నాయి. అధికారం ఎవరికి ఇవ్వబడి ఉన్నదో తెలుసా? స్త్రీ పురుషుడి కలయికతో పుట్టలేని వాడికి మాత్రం అధికారం ఉంది. ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. ఎవరైనా ఒకరు ఒక మంచి కార్యమును చేస్తే ఆ మంచి కార్యమును సమస్త జనులకు అందుతాది అంటే ఆయన ఎలాంటోడై ఉండాలి? పరిశుద్ధుడై ఉండాలి. అలాంటి పరిశుద్ధుడు ఎవడైనా దేశం కోసం ప్రార్థన చేసినా, అలాంటి పరిశుద్ధుడు ఎవడైనా వారి రాష్ట్రం కోసం ప్రార్థన చేసినా, అలాంటి పరిశుద్ధుడు ఎవడైనా వారి గ్రామం కోసం ప్రార్థన చేసినా, అలాంటి పరిశుద్ధుడు ఎవడైనా వారి కుటుంబం కోసం ప్రార్థన చేసినా ఆ ప్రార్థన ఫలిస్తుంది. యేసు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక పరిశుద్ధాత్మ ద్వారాగా కన్యక గర్భములో ఆయన పిండముగా రూపింపబడి ఉన్నాడు కనుక ఆయన మాత్రమే సర్వ మానవాళి యొక్క పాపాలను క్షమించగలడు. ఆయన కార్చిన ప్రతి రక్తము పాప క్షమాపణకు అనుగ్రహింపబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తున్నాడు? తండ్రి తన కుమారుని
ప్రేమించుచున్నాడు గనుక ఆయన చేతికి
ప్రేమించుచున్నాడు గనుక ఆయన చేతికి సమస్తమును అప్పగించి ఉన్నాడు.
అప్పగించి కుమారుని యందు విశ్వాసముంచువాడే.
చాలా జాగ్రత్త వినండి అమ్మా, ఊసులాడుకోకండి. ఏమంటున్నాడు? కుమారుని యందు విశ్వాసముంచువాడే. అంటే ఇంకా ఎవరు యందు విశ్వాసం ఉంచినా ప్రయోజనమా లేదు.
తూర్పు పడమర ఉత్తర దక్షిణ నుండి సమస్త భూలోకములో ఎవడు ఎందు విశ్వాసం ఉంచినా ప్రయోజనం లేదు. ఎవరు ఎందు విశ్వాసం ఉంచాలి? ఒకే ఒక ఆయన ఎందు విశ్వాసం ఉంచాలి. ఆయన పేరు యేసుక్రీస్తు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. చదవండి.
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గల
కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు.
కుమారునికి విధేయుడు కానివాడు
కుమారునికి విధేయుడు కాని వాడు జీవము చూడడు గాని ఉగ్రతను తప్పనిసరిగా ఒక దినాన్ని వాడు చూస్తాడు.
జీవము చూడడు గాని దేవుని ఉగ్రత.
ఎవడో? యేసు ప్రభు యందు విశ్వాసముంచలేని వాడు. యోహాను సువార్త అదే 3వ అధ్యాయం 16 వచనంలో ఏమని చెప్తున్నాడు? దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని నిశ్చయముగా నేను మీతో చెప్పుచున్నాను అన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇక్కడికి 35, 36 వచనంలోకి వచ్చినప్పటికి ఏమని చెప్తున్నాడు? తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక కుమారుని యందు ఎవడైతే విశ్వాసం ఉంచుతాడో వాడు నిత్య జీవము గలవాడు. ఒకవేళ కుమారుని యందు విధేయత లేనివాడు ఏం చూస్తాడట? నిత్య జీవాన్ని చూడగానే ఏం చూస్తాడు? దేవుని ఉగ్రతను చూస్తాడట. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్ర. చదవండి.
కుమారుని విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు.
ఆ
కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును.
ఆ ఆ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్ర. మనం చాలాసార్లు చూసుకున్నాం, ఒక ఆవిడికి యేసు ప్రభుకి సంభాషణ జరుగుతుంది. ఆవిడ పేరు సమరయశ్రీ. అమ్మా, బావిలో నీళ్ళు ఇస్తావా? ఇది మా పితరుల బావి, యాకోబు బావి. ఈ నీళ్ళు తాగితే మళ్ళీ దాహం వేస్తే నీళ్ళు తాగుతాం, ఈ ఆహారం తింటే మళ్ళీ ఆకలేస్తే మళ్ళీ ఆహారం తింటాం. కానీ ఆయన ఇచ్చిన నీళ్ళు తాగితే, ఆయన ఒక మాట చెప్పాడు, అమ్మా నేను ఇచ్చిన నీళ్లు నువ్వు తాగిన ఎడల అది కడుపులోని నోరడు ఊట బుగ్గుల వలె ఊరునట. చూడండి యోహాను సువార్త 4వ అధ్యాయము 14 వచనం.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును.
అందుకే యేసు మామూలే అవదా, దాహం వేసింది మంచినీళ్ళు తాగావు, మళ్ళీ మంచినీళ్ళు తాగడం మానేయండి. ప్రియమైన దేవుని సంఘం ఇక్కడ చెప్తున్నాడు, ఏమంటున్నాడు?
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు
అందుకు యేసు ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మళ్ళా తప్పుకుంటాడు.
మరలా దప్పికొనును. నేను ఇచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును
ఆయన ఇచ్చిన నీళ్ళు తాగేవాడు ఎప్పుడును ఎప్పుడును దప్పి కొనడు. ఎందుకో తెలుసా? చదవండి.
నేను వానికి ఇచ్చు నీళ్లు
నేను వానికిచ్చి నీళ్లు.
నిత్య జీవమునకై.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్ర.
కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, ఏమంటున్నాడు?
నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నూటి బుగ్గగా ఉండునని
వానిలో ఊరెడు నూటి నీటి బుగ్గగా ఉండనని ఆమెతో చెప్పాను.
ఉండునని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లు,
ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, ఎవరిని చూస్తుంది? నిత్య జీవానికి వారసుడైన వాడిని చూస్తూ అయ్యా.
నేను దప్పికొనకుండునట్లు.
ఈవిడికి ఇంకా బుర్ర ఎలగలేదు. ఈ యాకోబు నీళ్ళకు అక్కడి నుండి ఇక్కడి వరకు బిందె మీద బిందె, బిందె మీద బిందె, బిందె మీద బిందె పెట్టుకుని ఇంత దూరం వస్తున్నానే, ఇలా రాకుండా జీవజలం ఏది ఇచ్చే మా ఊర్లో నుండిపోతానంటుంది ఈవిడి. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు లోకంలో చదువుతున్న సత్యవాక్యమును చేతపట్టి, ఏ వాక్యాన్ని చేతపట్టాలి? సత్యవాక్యమును చేతపట్టి. గత కాలంలో పాత సంఘాలు ఎలాగుండేవి తెలుసా? దేవుని కొరకు ఆరాట పడుతూ ఉండేవి. పాత సంఘాలు ఎలాగుండేవి? దేవుని కొరకు ఆరాట పడుతూ ఉండేవి. పగల 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురు యోహాను దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా, చాలా జాగ్రత్త వినండి, ఎక్కడికి ఎక్కి వెళ్తున్నారు? దేవాలయమునికి ప్రార్థనా సమయం ఎక్కి వెళ్ళుచుండగా, ఇది తెల్లవారు 10 గంటలకి ప్రార్థనా సమయము. మీరు ఈ యొక్క ప్రార్థనా మందిరమునికి ఎక్కి వెళ్ళుచుండగా అని అనుకోండి.
పుట్టినది మొదలుకొని
ఎవడా పుట్టినది మొదలుకొని
కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని
కుంటివాడైన ఒక మనుషుని మోసుకొని పోవుచుండెను. ఒకలేమొచ్చి దేవాలయంలో ప్రార్థన కొరకు ఇద్దరు కలిసి వెళ్తున్నారు. ఏం రాశాడండి ఈ గ్రంథాన్ని చూడండి. ఎవరు పనుల మీద వాళ్ళు ఉంటారు. లోకానుసారమైన ఆలోచనలతో కొంతమంది ఉంటారు, పరలోకానుసారమైన ఆలోచనలతో కొంతమంది ఉంటారు. లోకానుసారమైన ఆశల్లో బతుకుతున్నారు కొంతమంది ఉంటారు, పరలోకానుసారమైన ఆశల్లో బ్రతకాలని కొంతమంది ఉంటారు. ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారట? ఎక్కడికి? దేవాలయంకి వెళ్తున్నారు. ఇంకొక ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు తెలుసా? పుట్టుకతోటే కుంటోడైన వాణ్ణి మోసుకొని పోతున్నారు. రెండు సంఘటనలు జరుగుతున్నాయి. రెండు సంఘటనలు జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఆలోచిస్తే మన ఒళ్ళు జలదరించేస్తుంది అక్కడ జరుగుతున్న సంఘటన. రెండు సంఘటనలు జరుగుతున్నాయి భూమి మీద. ఒకరు ప్రార్థనకి వెళ్తున్నారు, ఒకడు పొట్టకూటు కోసం వెళ్తున్నాడు, భిక్ష అడుక్కోవడానికి వెళ్తున్నాడు ఒకడు, ఇంకొకరు మందిరానికి వెళ్తూ ఉన్నారు. ఈరోజు చాలామంది క్రైస్తవుల పరిస్థితి అలాగే ఉంది. ఆదివారం చర్చిలు మానేసి పనులకు పోయిన వాళ్ళు ఉన్నారు. ఆదివారం చర్చిలకు మానేసి ఎక్కడ పోతున్నారు? పనులకు పోయిన వాళ్ళు ఉన్నారు బోల్డు మంది.
ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు? పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున. ఎంత క్లియర్గా రాశారు చూడండి. ఏ కాలమా? ఏ కాలమా? లాస్ట్కి మనిషికి పోయే కాలం ఉంటుంది, అది మటుకు మర్చిపోకండి. ప్రతి మనిషికి ఒక పోయే కాలం ఉంటుంది. వీడికి పోయే కాలం వచ్చిందిరా, అందుకే గీ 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 అని వెళ్తున్నాడు అంటారు కదా ఆడవాళ్ళు. ఎవడన్నా యేసు ప్రభు వాళ్ళకి అప్పగించాడు, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించడి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని డ్యూటీలో ఇద్దరు ఉన్నారు. ఈ లోకానుసారమైన డ్యూటీలో వీళ్ళు ఉన్నారు. ఇద్దరి మధ్యన సంభాషణ జరగబోతుంది చూడండి. ఎందుకు తీసుకొస్తున్నారు అన్నీ? ఎందుకు? పాటలు పాడడానికా? భిక్షమడుటకు కొందరు ప్రతి దినము చూడండి, ప్రతిరోజు వానిని శృంగారమును దేవాలయమును ద్వారమును యొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురుని యోహానును దేవాలయములో ప్రవేశింప బోవునప్పుడు అని అడుగుతారు. ఎందుకు? వారు బట్టలు చూసి వాళ్ళు వేస్తారు, వాళ్ళు బాగా డబ్బు ఉన్నోళ్ళు అని అడుగుతారు. పేతురుని యోహాను అలాగున్నారు రేటి? అలాగున్నారు, సూటి గీటేసి రేటి? ఏ లేదు. వాళ్ళే రొంగలు గింగలు కప్పుకొని తిరుగుతుండ్రు వాళ్ళు, గడ్డలు గడ్డలు నాలా పెంచుకొని మా డెన్నిస్ గోల్లా పెంచుకొని తిరుగుతుండ్రు వాళ్ళలాగా నాలాగాన. వాళ్ళు అడుగుతున్నారు, వీళ్ళు ఎవడో ఇక్కడ కూర్చున్నాడు, పోనీ వీళ్ళు రోజు ఆ దేవాలయంకి వస్తున్నారా అంటే రాలేదు. చదవండి.
పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా
ఎవరిని చూశాడు? పేతురును యోహానును చూసి భిక్షమడుగుగా
పేతురును యోహానును వానిని తేరి చూచి.
ఈడు తేరు చూశాడు. ఈడేటి మనమే భిక్షగాళ్ళలాగా ఉన్నాము. తేరు చూసి ఎలా రాశాడు చూడండి. పేతురు యోహాను వానిని తేరు చూసి మా తట్టు చూడమని రే. మళ్ళీ నా వెనకతలు ఇంకోటి ఎవడొస్తాడు ఆనిగాని అడుక్కుంటావేమంటారా బాబు, అంతే కదా. ఇప్పుడు వీళ్ళిద్దరి దగ్గర ఉండిపోయాడు అనుకో, తగ్గిన బేరాలు పోతాయి. పక్కన ఇంకొక అమ్మ ఇంకొక అయ్యో వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోతుంటే ఈ ఒకరి దగ్గర ఉండిపోయిన ఈ రూపాయి వేసాడు అనుకో, వాళ్ళు 10 రూపాయలు వేసినోడు పోతాయి. అందుకే వాళ్ళు వస్తున్నారని అటు ఇటు చూడకరా బాబు, నన్నే వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసు నామమున నడుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తను. నడవమని చెప్పిన తర్వాత వదిలేలేదండి, ఓతిచ్చి లేపాడు. ఎందుకు? పుట్టుకతోటే ఆడి కాలు లేదు కదా. పుట్టుకతోటే ఆడి కాలు లేనప్పుడు నేను ఎలా లేవగలను? అసలు ఆడి నడిచే స్థితిలో లేడు కదా. పోనీ కొంతకాలం కాళ్ళు ఉండి నడిచి తర్వాత యాక్సిడెంట్ అయ్యి కాలు పోయిందనుకో, ఆడికి ఆల్రెడీ నడక అనేది తెలుసు, ఆడికి నడక అనేది వాడికి తెలుసు. అసలు పుట్టుకతోటి లేచి నడిచే స్థితి లేదు. అందుకే కదా రాశాడు అక్కడ, పుట్టుకతోటే పుట్టినది మొదలుకొని ఆడికి నడక ఎలా తెలుస్తుంది? అందుకు చెయ్యట్టుకొని లేపాడు.
అందుకు చెయ్యట్టుకొని లేపాడు. అలా కాకుండా కొంతకాలం నడిచి, ఒక 10 సంవత్సరాలు నడిచి తర్వాత మా కొడుక్కి ఏదో వచ్చిందండి, లేకపోతే అదో వచ్చిందండి, పోలియో వచ్చిందండి, కాలు చేయి పడిపోయిందండి అన్నోడికి చేయి పట్టుకుని నడ పని లేదు. నువ్వు లేచి నడంటే ఆడికి ఆల్రెడీ నడకొచ్చు కదా. ఇంకా మీకు చిన్న ఉదాహరణ, బాగా అన్నం తిన్నోడు కొంతకాలం తర్వాత అన్నం తినడానికి ఆడికి చేతులు పడిపోయి, ఎవడో ఒక సేవకుడు వచ్చి యేసు నామమున నీకు స్వస్థత కలుగును, అన్నం తినరా అంటే ఆడికి ఆల్రెడీ అన్నం తినడం వచ్చు కాబట్టి వెంటనే మళ్ళీ ఆడికి అన్నం పెడితే తినగలడు. ఆడికి అన్నం తినడం రాదనుకో ఈడు తినిపించాలి. కాబట్టి వాడు పుట్టుకతోటే కుంటోడై ఉన్నాడు కనుక ఆడికి లేచి నడిచే యొక్క స్థితి ఆడికి తెలియదు. అందరు నడడం చూస్తున్నాడు కానీ ఈడు నడిచే స్థితి లేదు కనుక వెంటనే ఆయన ఏం చేశాడు? చేయి పట్టి లేవనెత్తాను. వెంటనే వాని పాదములలోనికి ఏం వెళ్ళిపోయిందట? పవర్. నా వాక్యం అగ్ని వంటిది కాదా? బంధన బద్దలు కూడా సుత్తు వంటిది కాదా? చాకలవాని సబ్బు వంటిది కాదా? నా వాక్యం మీలో మండలేదా అని అడుగుతున్నాడు. వెంటనే ఏమైపోయింది? కాలు చీల మండలంలోనికి ఆ వాక్యపు శక్తిని పోయి
వెంటనే
వెంటనే వాడు పాదములో చీల మండలములో బలము పొందెను. వాడు దిగ్గున లేచి నడ్డమే కాదు, డ్యాన్స్ చేస్తాడు అక్కడ. నడ్డమే కాదండి, ఏం చేస్తున్నాడట చదవండి.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను.
ఆ నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళిన. అంతకుముందు ఎప్పుడు ఆడు వెళ్ళలేదు దేవాలయంలోకి. అంతకుముందు మన పాత జీవితంలో మనం ఎప్పుడు మందిరానికి రాలేదు. చర్చిలకు వెళ్ళామేటి? లేదే, వేరే ఆటలకి వెళ్ళాం, చర్చిలకి వెళ్ళలేదు. మన పాత జీవితం ఎప్పుడైతే గతించిపోయిందో మనం ఎక్కడికి వెళ్ళాలి? దేవాలయమునికి వెళ్ళాలి. ఏ దేవాలయము? దేవుని వాక్యముతో నింపబడిన దేవాలయానికి వెళ్ళాలి. దేవుడికి మహిమ కలిగిన గాక. దేవునికి స్తోత్రం. వెంటనే ఎవడైనా ఏం చేస్తాడు? రే నన్ను తీసుకొచ్చి ఇక్కడ దింపారు కదా, ఆడి దగ్గరికి పరిగెడతాడు. రే నా కాళ్ళు వచ్చారా, ఇంక రేపు నుండి మీరు నన్ను అక్కడ దింపాల్సిన పని లేదు అని అక్కడ పరిగెడతాడు. కానీ ఎక్కడికి పరిగెత్తలేదు, ఎక్కడ పరిగెడుతున్నాడు? దేవాలయంలోనికి పరిగెడుతున్నాడు. దేవునికి మహిమ కలిగిన గాక. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. చదవండి.
నడుచుచు గంతులు వేయుచు దేవుని
దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజల చూచిరి. దేవుడికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఇక లేచి నడువు అనగానే కర్ర వదిలేసి నడిచి మళ్ళీ ఇంటికి వెళ్ళి కర్ర పట్టుకున్నాడు అనుకో, దేవుని నామానికి అవమానం.
ఇక్కడ కర్ర వదిలేశాడండి, నడిచాడండి. మళ్ళీ ఇంటికి వెళ్ళి కర్ర పట్టుకుంటే అంటే ఇప్పుడు లోకంలో జరుగుతున్న స్వస్థతలు ఎలాగున్నాయో తెలుసా? నడు అంటే ఇలాగ నడుస్తుండు. ఆడు అలా నడలేదు. ఎవడు? పుట్టుకతోటే కుంటోడు అలా నడలేదు. ఎలా నడిచాడు? దిగ్గులు లేచి గంతులు వేస్తూ, గంతులు వేస్తూ దేవుని మహిమపరుస్తూ దేవుని స్తుతించుచు వాళ్ళతో పాటు ఎక్కడికి పోయాడు? దేవాలయములోనికి వెళ్ళిపోయాడు. ఎవరితోటి? ఎవరితోటి? అది. మరి ఇప్పుడు ఈ స్వస్థతలు పొందుతున్న వాళ్ళందరూ ఎవరితోటి వెళ్ళాలి? ఎవరైతే చేస్తున్నారో వాళ్ళతో పోవాలి. ఎవడైనా నిన్నట్లు ఎక్కడైనా కనిపించిందా? లేదు. ఎవడ ఎక్కడా కనపడరు. ఈ స్వస్థతకి ఈ స్వస్థతలకి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. ఈ స్వస్థతలో గారెడు విద్యలతో చేస్తున్నారు, లేదా మరొకలాగా చేస్తున్నారు, మరొకలాగా చేస్తున్నారు, అదే దేవుడికే తెలియదు. ఆ స్వస్థతలు పేతురు కానీ యోహాను కానీ చేయలేదు, దేవుడు మాత్రమే చేశాడని గ్రంథంలో రాయబడ్డది. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం.
వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి, శృంగారమైన దేవాలయము ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుండిన వాడు.
దేవాలయము ద్వారం యొద్ద భిక్షమడుక్కుంటున్న వాడు భిక్షమడుక్కోవడం మానేసి దేవాలయంలో ప్రవేశించి దేవుని మహిమపరిచే స్థితిలోనికి వెళ్ళిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. అలాగా నువ్వు మారకపోతే, నీ స్థితిగతులు మారకపోతే, నీ ఆలోచన మారకపోతే, నీ తలంపులు మారకపోతే, నీ ప్రవర్తన మారకపోతే, నువ్వు ఎంత కాలమో బైబిల్ పట్టుకొని సంఘానికి వెళ్ళినా, ఎంత కాలం నువ్వు సువార్త ప్రకటన చేసినా వ్యర్థమో వ్యర్థమో వ్యర్థమో. ఆ రోజు చూసిన గంగయ్యమ్మేనా, ఆ రోజు చూసిన టీకొట్టు వరలక్ష్మేనా, ఆ రోజు చూసిన వాళ్ళ శాంతమ్మేనా, ఆ రోజు చూసిన వాళ్ళ ఆవిడేనా అనే మాట ఇతరులు చెప్పాలి. ఇతరులు చెప్పాలి ఆ మాట. ఆవిడే ఏట్రా బాబు, ఆవిడ ఏమన్నా పెద్ద నోరేసుకొని పడిపోయేది, ఇప్పుడు ఏమన్నా ఇలాగ వెళ్ళిపోతుంది ఏంటి అంటే, అప్పుడు ఏమొచ్చి అక్కడ తిరిగేదమ్మా, ఇప్పుడు చర్చిలో తిరుగుతుందమ్మా. ఆ మార్పు, ఆ మార్పు అమ్మా వరలక్ష్మి పడుకుని పోతున్నా, ఆ మార్పు కనబడాలి. కనబడలేని మార్పు. ఎన్ని సంవత్సరాలు నువ్వు క్రైస్తవుడని పదంతో బ్రతికినా వ్యర్థము, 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 వ్యర్థం. ఇక్కడ చెప్తున్నాడు గ్రంథంలో. వాళ్ళు చూసట ఆ ద్వారం యొద్ద భిక్షం అడుక్కుంటూ కూర్చుండేవాడు వీడేనా అని ఆ గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి విస్మయము నొంది, విస్మయము నొంది.
విస్మయంతో నిండి పరవశులైరి.
ఆ విస్మయంతో నిండి పరవశులైపోయారట. ఏట్రా బాబు ఈడిగా పుట్టుకతోటే పునః సగంలో వచ్చిన కుంటితనం కాదండి ఇది. చాలామంది సగంలో సిరి వచ్చిందనుకో ఆడు విర్రవీగిపోతుంటాడు. నీకు అర్థమైందా? సగంలో సిరి వచ్చిందనుకో, ఏదో బంగారం గని దిగిపోయింది అనుకో, ఓ ఆడు కాలు తన్ని పెట్టి ఆ బాత్రూమ్ ఏమొచ్చి బంగారంతో కడతాడు, మంచాన్ని బంగారంతో కడతాడు. అదే పుట్టుకతోటి కష్టంతో వచ్చినోడికి అవేవి ఆడి కనబడవు. అదే ఏదో నడినెత్తి సిరేది అంటారు దానికి పదం. అలాంటోడే ఏటి విర్రవీగిపోతుంటాడు, వా నా అంతటో లేడు. అది ఎప్పుడో కూడా బుడుకుమని ఖాళీ అయిపోయింది అనుకో, మళ్ళీ వీడి పరిస్థితి మళ్ళీ మామూలే. నీకు అది ఉన్నా అలాగే ఉండాలి, లేకపోయినా అలాగే ఉండాలి. దేవునికి మహిమ కలిగిన కాక. అప్పుడు చెప్తున్నాడు ఏమైపోయారట? పరవశులైపోయారట. చదవండి 11వ వచనం.
వారు పేతురును యోహానును పట్టుకుని ఉండగా
ఎవరిని పట్టుకున్నాడు? పేతురును యోహానును పట్టుకొని ఉండగా.
విస్మయముంది,
ఎవడన్నా ఇశ్రాయేలీయులారా, తూర్పు పడమర ఉత్తర దక్షిణములను సమస్త భూలోక జనాంగమా. అక్కడ ఏమని పిలుస్తున్నాడు? ఇశ్రాయేలీయులారా. ఈ రోజు నేను పిలుస్తున్నాను, తూర్పు పడమర ఉత్తర దక్షిణములను సమస్త భూలోక జనాంగమా,
మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్య,
ఎందుకు మీరు ఈ విషయమే మీరు ఆశ్చర్యపోతున్నారు?
మా సొంత శక్తి చేతనైనను
ఈరోజు చాలా మంది మేము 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 అనుకుంటున్నాడు, ఎవరి వల్ల ఏది జరగదు అని చెప్తున్నాడు. ఇశ్రాయేలులా ఏమంటున్నాడు?
ఇశ్రాయేలీయులారా
ఇశ్రాయేలులారా, మీరు వీని విషయం, ఎవడి విషయం? ఈ భిక్షం అడుక్కున్నవాడు ఉన్నాడు కదా, ఈ శృంగారపు దేవాలయం దగ్గర ప్రతిదినం అడుక్కున్నాడు ఉన్నాడు కదా, వాడు మాతో పాటు కలిసి ఉండడమును, వాడు లేచి నడవడమును, ఇవన్నీ చూసి మీరు ఎందుకు మీరు ఆశ్చర్యపడిపోతున్నారు? ఈడి విషయమే మీరు ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు?
ఆశ్చర్యపడుతున్నారు.
మా సొంత శక్తి చేతనైనను.
భక్తి చేతనైనను
చాలా జాగ్రత్త వినండి, శక్తి లేదట, భక్తి లేదట. ఎలా మాట రాశాడండి?
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు
బాబా బాబా, అబ్రహాము ఇస్సాకు యాకోబు అని వారి దేవుడు అనగా
మన పితరుల దేవుడు
అనగా అబ్రహాము ఇస్సాకు యాకోబు అను మన పితరుల దేవుడు
తన సేవకుడని
తన సేవకుడైన యేసును మహిమపరుచుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్ర. దేవుని కుమారుడని యేసు ప్రభుకి రాయబడితే ఇక్కడేమని చెప్తున్నాడు తెలుసా? దేవుని సేవకుడు అని రాయించాడు. ఆ సేవకుడు ఈరోజు నాకు సేవను అప్పచెప్పాడు. ఆ సేవకుడు ఆ రోజు పేతురికి యోహానులకి సేవను అప్పచెప్పాడు. ఆ సేవకుడు 12 మంది శిష్యులను ఏర్పాటు చేశాడు. ఆ సేవకుడు ఈరోజు ప్రపంచ దేశాలు అనేక మంది సేవకులను లేవనెత్తాడు. పునాది క్రీస్తు.
పునాది ఎవరు? క్రీస్తు. ఇక్కడ చెప్తున్నాడు ఏమని? మన పితరుల దేవుడు ఎలాగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అని వారి దేవుడు అనగా మన పితరుల దేవుడు. చూసారు, మన తాతల దేవుడు అని రాయబడలేదు. మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం.
తన సేవకుడైన యేసును, యేసు ప్రభు దేవుని సేవకుడు మహిమపరుచున్నాడు. ఎలా మహిమపరచాడు? ఈ పుట్టుకతోటే గుడ్డివాడికి స్వస్థతనిచ్చి మహిమపరిచాడు. చూడండి, ఆ మాట రాస్తారు ఇక్కడ.
మీరు ఆయన అప్పగించితిరి.
ఎవరిని? యేసు ప్రభుని మీరు అప్పగించారు.
పిలాతు ఆయనను విడుదల చేయుటకు
పిలాతు ఏం చేశాడంటే ఆయన విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని యొద్దకు ఆయనను నిరాకరించి, మాకు యేసు ప్రభు వద్దు, మాకు నరహంతకుడు కావాలి, మాకు బరబ్బా కావాలి, ఆడే మాకు నిజమైన నాయకుడు. పిలాతు యేసు ప్రభును వదలానని ముమ్మారు, ఒకసారి కదా ముమ్మారు తీసుకొచ్చి ప్రజల ముందు నించబట్టే మీరు ఆయన నిరాకరించి ఏం చేశారు? మీరు పరిశుద్ధుల్ని.
నీతిమంతుడునైన
ఎవరో యేసుప్రభు ఎలాంటోడట? యేసుప్రభు ఎలాంటాడు? పరిశుద్ధుడును నీతిమంతుడైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అప్పగించమని అడిగితిరి, మీరు జీవాధిపతిని చంపేశారు. ఎంత దారుణమండి. యేసుప్రభు ఎలాంటోడట? పరిశుద్ధుడు, ఇంకోటి నీతిమంతుడు, ఇంకోటి జీవాధిపతి. ఇప్పుడు నువ్వు జీవిస్తున్నావంటే ఆయన ఇచ్చిన భిక్షే. ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావంటే ఆయన ఇచ్చిన సమయమే. ఆయన ఎలాంటోడట? పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడు మాత్రమే నీ పాపములు క్షమించగలడు. ఆ నీతిమంతుడు మాత్రమే నిన్ను రక్షించగలడు. ఆ జీవాధిపతి మాత్రమే నీకు నిత్య జీవాన్ని ఇవ్వగలడు. ఇంకెవడో భూమి మీద ఎవడు ఏది ఇవ్వలేడు. ఎలాంటోడట? ఎలాంటోడు? దేవుని సేవకుణ్ణి ఎవరు మహిమపరుస్తున్నాడు? దేవుడే మహిమపరుస్తున్నాడు. ఎలా మహిమపరుస్తున్నాడు? ఈ పుట్టుక గుడ్డి వాడికి స్వస్థతను పెట్టి మహిమపరుస్తున్నాడు. ఇప్పుడు ఎలాగుంది లోకంలో? ఈ పాస్టర్లు మహిమపరుస్తున్నారు, పాస్టర్లు మహిమపరుస్తున్నారు, పాస్టర్లే అది వచ్చే జనాలు మహిమపరుస్తున్నారు. అబ్బా మా పాస్టర్ సూపర్, మా పాస్టర్ సూపర్, మా పాస్టర్ సూపర్. ఎవరిలో వీడి భక్తి కానీ ఏమని రాశాడు? శక్తి కానీ డమ్మే. ఈడు మమ్మీ లాంటోడు, ఆడి వల్ల ఏది జరగదు. ఎవరు జరిగిస్తున్నాడట? మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరచుచున్నాడు. మీరు ఆయనను అప్పగించిరి. పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించిరి. మీరు పరిశుద్ధుని నీతిమంతుడైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుషుని మీకు అప్పగించమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి. కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం.
మీరు జీవాధిపతినే చంపేశారు. మీ అధికార బలములతో మీ కళ్ళు మూసుకుపోయి, మీ నేత్రాలు మూసుకుపోయే జీవాధిపతినే మీరు చంపారు. అయినా అది లేఖనము నెరవేరినట్లుగా. ఎలాగా? లేఖనము నెరవేరినట్లుగా. ఎందుకంటే యేసు భూమి మీద రాకక మునుపు ప్రవక్తలు, అనేక మంది ప్రవక్తల ద్వారా యేసు మరణమును గురించి ముందుగానే రాయబడి ఉన్నది కనుక అది నెరవేరాలి. నెరవేరకపోతే వాళ్ళందరూ అబద్ధికులైపోతారు. ఎవరు? ప్రవక్తలు అందరూ అబద్ధికులైపోతారు. ప్రవక్తల మాట నిలబెట్టడం కోసం యేసు ప్రభు అట్టి మరణము పొంది ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. తన్ను తాను మహిమపరుచుకుంటూ ఏ తండ్రిని మహిమపరుస్తూ ప్రవక్తల ప్రవచనం నెరవేరేటట్లుగా చేసిన వాడు ఎవడైనా ఉన్నాడంటే యేసుక్రీస్తు మాత్రమే. దేవునికి మహిమ కలుగును గాక. ఏమని చెప్తున్నాడు?
మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపెను.
అందుకు మేము సాక్షులము, ఆయన నామం అందరి విశ్వాసమూలముగా.
ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరిచెను.
16 వచనం చదవండి.
ఆయన విశ్వాస మూలముగా
నామమందలి చాలా జాగ్రత్త వినండి. ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరిచెను. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఎవరో? ఈ పాస్టర్ కాదు, పాస్టర్ భక్తి కాదు, పాస్టర్ శక్తి కాదు. ఆయన నామం ఎందే ఈ కార్యం జరిగింది కానీ నా గొప్పతనం మీద కాదు.
ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరిచెను.
బలపరచును.
ఆయన వల్ల కలిగిన
ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలుగజేసును. ఎలాంటి స్వస్థత? స్వస్థత కాదు, పూర్ణ స్వస్థత. అంటే ఇంకా మళ్ళీ తిరిగి ఆడు కింద కూర్చునే స్థితి ఉండదు. ఇప్పుడు స్వస్థతలు ఎలాగున్నాయి? ఈ నిమిషానికి స్వస్థత వస్తుంది, మళ్ళీ నెలలో మళ్ళీ రోగం వస్తుంది. నీకు అర్థమైందా? నాకు భయంకరమైన జ్వరం అండి, దగ్గు జలుబు అండి, దేవుడు స్వస్థపరచడండి, ట్యాబ్లెట్లు వేసుకోవడం మానేయాలి. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఏమొస్తుంది? మళ్ళీ జలుబు జ్వరం వస్తుంది. ఇక్కడ ఎలాంటి స్వస్థత అని రాశాడు? స్వస్థత అని రాశాడా? పూర్ణ స్వస్థత అని రాశాడా? పూర్ణ స్వస్థత అంటే ఇంకా వాళ్ళలోని ఎటువంటిది లేదు. చెప్తున్నాడు. ఏమంటున్నాడు? ఒరే బాబు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ వ్యక్తిని, ఆ వ్యక్తి ఎలా కొనుక్కున్నావు? నామందలి, ఆయన నామం అందలి విశ్వాసమూలముగా ఆయన నామమే. చూడండి ఎలా రాశాడు, ఆయన నామమే మీరు చూచి ఎరిగియున్న వీనిని. మా భక్తి మా శక్తి కాదురా బాబు, ఆయన నామమే. ఎవడైనా పరిశుద్ధుడు, నీతిమంతుడు, జీవాధిపతి.
ఎవడైనా పరిశుద్ధుడు, నీతిమంతుడు, జీవాధిపతి. ఆయన నామం అందలి ఇప్పుడు మీరు చూస్తున్నారు, చూసారా? చదవండి. ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరచును. ఆయన వలన కలిగిన విశ్వాసమే, ఆయన వలన కలిగిన విశ్వాసమే, ఏడు విశ్వాసం కాదు, ఆయన వలన కలిగిన విశ్వాసమే వీరందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలుగజేసెను. దేవుడికి మహిమ కలుగును గాక. స్వస్థత కాదు, పూర్ణ స్వస్థత. దేవుడు ఒకసారి స్వస్థత ఇచ్చాడంటే తిరిగి అది రాకూడదు. నీకు జలుబు, దగ్గు, జ్వరము, దేవుడు స్వస్థత ఇచ్చాడని ప్రార్థన చేయగానే ఇంకెప్పుడు మళ్ళీ నీకు రాకూడదా? ఎందుకు? ఆయన ఇచ్చింది సంపూర్ణమైనది. మనుషులు ఇచ్చింది, ట్యాబ్లెట్లు ఇచ్చింది, డాక్టర్ ఇచ్చింది అసంపూర్ణమైనది. ఇప్పుడు జలుబు తగ్గుతుంది, ఇప్పుడు జ్వరం తగ్గుతుంది, ఇప్పుడు తగ్గుతుంది, మళ్ళీ తర్వాత రాదని ఏమైనా నమ్మకం ఉందా? డాక్టర్ ఏమైనా రాసిస్తాడా? ఎవడేవ్వలేడు. వాతావరణం మార్పుల వల్ల, దోమల వల్ల, ఈగల వల్ల, నువ్వు తింటున్న భయంకరమైన చెత్త ఫుడ్ వల్ల శరీరం కొన్ని తట్టుకుంటే కొన్ని తట్టుకో. కాబట్టి వీడికి ఇంకెప్పుడు జ్వరం రాదు అని చెప్పలేరు ఎవడని. చెప్పగలడా? చెప్పలేడు. కానీ ఒకడు మాత్రమే చెప్పగలడు, యేసుక్రీస్తు మాత్రమే చెప్పగలడు. దేవునికి మహిమ కలుగును గాక. వచ్చే వారం కంటిన్యూషన్ చేసుకుందాం. దేవునికి ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవింపబడును గాక. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర.